శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 6302400814.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ చూడగానే 2 రూపాయల కాయిన్ తాకు బిడ్డ, ఈరోజు రాత్రి 12 లోపు అతిపెద్ద శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ మనసుకు నచ్చింది నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. ఎవ్వరి వలన కూడా నీకు ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు. కానీ నువ్వు చేసే పనుల వల్ల నీ చుట్టూ ఉన్నవారే నీపై విషం చిమ్మాలని చూస్తున్నారమ్మా. అలాంటి వారిని నేను తప్పకుండా శిక్షిస్తాను. నువ్వు చేస్తున్న కష్టమంతా కూడా వారు ఏదో ఒక విధంగా నిన్ను కిందకి దించాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే నువ్వు మాత్రం నమ్మకంతో నీ కష్టాన్ని నమ్ముకొని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నా జీవితంలో నేను గెలుపును పొందుతాను అని ఎంతగానో నువ్వు నమ్మకంతో ఉన్నావు బిడ్డా. బిడ్డా, ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీపై చాలా అంటే విషప్రయోగాలు చేయాలని చూస్తున్నారు. అలాగే నిన్ను నీ గౌరవాన్ని నలుగురిలో తీయాలని చూస్తున్నారు. నీ పరువు ఎలా అయినా సరే పోగొట్టాలని చూస్తున్నారు బిడ్డ. ఈవిడ ఇంత గౌరవంగా బ్రతకాలా, ఇతను ఇంత నిజాయితీగా ఉండాలని ఏదో ఒక విధంగా వారు నీ వెనక గోతులు తవ్వాలని చూస్తున్నారు. నీ దగ్గర మంచిగా ఉంటూ నీ పైన అంటే నీకు నమ్మిస్తూ, అంటే నీకు మంచి చేయాలని నీ దగ్గర మంచిగా ఉండి నమ్మిస్తూ నీ వెనకాతలి గోతులు తీయాలని చూస్తున్నారు బిడ్డ. అలాంటి వారితో నువ్వు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటమ్మా, ఎన్నో కోరికలతో ఎన్నో ఆశలతోనే ఉదయం లేచిందే మొదలు నిద్రపోయేంత వరకు కూడా నీ యొక్క కోరికలు నెరవేరాలని ఎదురుచూపుతో నీ జీవితం అనేది ప్రతిరోజు కూడా గడుస్తుంది కదా తల్లి. నీ కోరికలు ఆశలు నెరవేరే క్రమంలో ఎన్నో రకాల పరీక్షలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ తప్పు చేయకపోయినా నిందలు అనుభవించాల్సి వస్తుంది. ఈ కష్టాలనేటివి నా కోసమే పుట్టాయా, ఈ జీవితం ఎంతో బాధతో గడుస్తుంది బిడ్డ అని ప్రతిరోజు కూడా నువ్వు ఎంతగానో బాధపడుతున్నావో, ప్రతిరోజు నా నామస్మరణం తలుచుకుంటూనే ఉన్నావు.
ఇప్పుడు నువ్వు నా మీద కోపంగా ఉన్న సంగతి తెలిసిందే తల్లి. ఇటువంటి కోపం నా మీద ఎందుకు చూపిస్తున్నావంటే నేనైతే నిన్ను ప్రశ్నించను. ఒక తండ్రి మీద ఒక బిడ్డ ఎందుకు కోపం చూపిస్తుంది, ఎందుకు అలుగుతుంది? అది తండ్రికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు చెప్తున్నాను విని బిడ్డ, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ కూడా మీ దగ్గర నుంచి తరిమేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన లేదు తల్లి. ఆర్థికంగానూ ఆరోగ్యంగానూ సుఖపడే సమయం అనేది ఆసన్నమైందమ్మా. సంతోషంగా ఉండు. చూడు తల్లి, ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ కూడా శాశ్వతం కాదని గుర్తించుకోమా. అలాగే కష్టాలనేవి ఏడిస్తే పోవు కదా, సుఖాలనేవి నవ్వుతూ రావు కదా. గుండె నిబ్బరంతో నవ్వుతో పోరాడితేనే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయని గుర్తించుకోమా. జీవితంలో ఏదైనా సరే తాత్కాలికంగా జరుగుతుందమ్మా, అది శాశ్వతం కాదు. అది కష్టాలైనా సుఖాలైనా సరే ఈరోజు సుఖపడేవారు ఖచ్చితంగా రేపు కష్టపడతారు. ఈరోజు కష్టపడేవారు రేపు తప్పకుండా సుఖపడతారు. కష్ట సుఖాలనేవి తాత్కాలికం మాత్రమే అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. దేనికోసము కూడా ఎక్కువగా ఆలోచించుకో, అన్నీ మారుతాయి. నీ బాబా ఉన్నాడు కదా, అన్నీ మారుస్తాను తల్లి. నీ జీవితంలో మీరు ఒక్కొక్కటి కోల్పోయారంటే అది మీ నుంచి దూరమైనట్టు కాదమ్మా, అంతకన్నా గొప్పదేదో మీకు రాబోతుందని అర్థం. అది తెలియక అయ్యో నా దగ్గర నుంచి దూరం అయిపోయింది అని అనవసరంగా ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. ఇక అలాంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషుల్ని నీ జీవితంలో ఎప్పటికీ కూడా నమ్మొద్దు బిడ్డా. నీ ముందు కఠినంగా మాట్లాడినైనా సరే మంచి కోరే వాళ్ళు మాత్రమే నీ చుట్టూ ఉంచుకో. వాళ్ళ ద్వారానే నీ జీవితం గొప్ప స్థాయికి ఎదుగుతుందని గుర్తుంచుకోమ్మా. నన్ను ఈ విధంగా ప్రార్థిస్తూ ఉండు. బాబా నా కష్టంలోనే కాదు, సంతోషం కూడా, అంటే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు కూడా నీ బాబా తండ్రిని తలుచుకో తల్లి. అది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నా బిడ్డ తన సంతోషంలో ఉన్నా కూడా నన్ను కొలుస్తుంది, నన్ను తలుచుకుంటుందని నేను ఎంతగానో ఆనందపడతానమ్మా. నీకు ఎలాంటి కష్ట సమయం వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను వదలను తల్లి. జీవితంలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా, ముసలికి నాలుక ఉండదు, తాబేలుకి వెంట్రుకలుండవు, చేపలకి జీర్ణశక్తి ఉండదు, పీతలకి తల ఉండదు, పాముకి చెవులు కూడా ఉండవు. కానీ మనుషులకి అన్నీ ఉండి కూడా మంచి మనసు ఉండదు తల్లి. ఆ మనసు ఉన్న మనుషులు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి విలువైన మనుషులు ఎప్పటికీ కూడా కోల్పోకని చెప్తున్నాను కదా.
చెడు స్నేహాన్ని 10 ఇచ్చినా సరే దూరం చేసుకోవాలి. మంచి స్నేహాన్ని 10 ఇచ్చినా సరే దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నీతో నిష్కలంగా, నిష్కల అంటే నిష్కల్మషంగా ఉంటారు. నీకు మంచి చెప్తారు. ఒకవేళ నీకు మంచి చేయకపోయినా సరే చెడు మాత్రం చేయరమ్మా. అలాంటి బంధాలను ఎప్పుడు కూడా దగ్గర చేసుకో. సాయి అనే నామాన్ని ఎప్పుడు కూడా జ్ఞప్తి యందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వల్ల వినుట వల్ల కలుగు పాపాలన్నీ తొలగిపోతాయి బిడ్డ. కేవలం నా నామస్మరణ చాలు, నువ్వు తెలిసి తెలియక చేసిన కర్మలన్నీ తొలగిపోతాయి. ఇక తెలిసి తెలిసి నువ్వు ఎవ్వరికీ హాని చేయకదు బిడ్డ. అమాయకులను కూడా బాధించొద్దు, మూగజీవులను శిక్షించొద్దు. ఎందుకంటే అవి నీ దృష్టిలో చాలా చిన్నవే కావచ్చు, కానీ దాని ద్వారా వచ్చే పాపకర్మలు నువ్వు జీవితంలో అనుభవించాల్సి ఉంటుంది. జాగ్రత్త తల్లి. నేను ప్రతిరోజు నీకు ఏదో ఒక రూపంలో ఒక సందేశం పంపుతూనే ఉంటాను కదా, వాటిని విని జాగ్రత్తగా మసులుకో. నా బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని నా కోరికమ్మా. దానికోసం వారు ఏ తప్పు చేయకుండా నేను ముందుగానే నా బిడ్డలందరికీ కూడా హెచ్చరిస్తూ ఉంటాను. కొంతమంది హెచ్చరికను చూసి జాగ్రత్త పడతారు, మరి కొంతమంది మర్చిపోయి మరెన్నో తప్పులు చేస్తారు. ఈ 2 రూపాయల కాయిన్ తాకిన నువ్వు శ్రద్ధ సబూరితో నీ జీవితంలో ఉన్నావంటే నీకున్నటువంటి సమస్యలు చిక్కుముళ్ళన్నీ కూడా తొలగిస్తానమ్మా. ఈ 2 రూపాయల కాయిన్ని నువ్వు నా గురుదక్షిణగా నేను అడుగుతున్నాను. కాబట్టి నీకు ఇక నుంచి ఆ 2 రూపాయల కాయిన్ నువ్వు ఎప్పుడైతే నాకు సమర్పిస్తావో నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. ఇక సంతోషంగా ఉంటావు. మళ్ళీ కూడా నిన్ను దూరం చేసుకున్న వారందరూ కూడా నువ్వు తెలుసుకొని, నీ ప్రేమను తెలుసుకొని మళ్ళీ నీ దగ్గరికి వస్తారమ్మా. ఇక నీ జీవితంలో శుభవార్తల మీద శుభవార్తలు వింటూనే ఉంటావు. ఎప్పుడైతే ఈ 2 రూపాయల కాయిన్ తాకావో నీ జీవితంలో ఆనందమయం కాబోతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.